Hello busy peoples, welcome to my channel. నేను ఈరోజు మీకు టూ మినిట్స్లో బాయిల్ చేసుకునే దాల్ని చూపిస్తున్నా చూడండి. ముందుగా మనము ఇది AMC కుక్వేర్లో చేస్తున్నాం. ఇది ట్వంటీ ఫోర్ I అనమాట. దీన్ని సెట్ లిక్విడ్ పెట్టి చేసుకోవడం వల్ల తొందరగా కుక్ అవుతుంది. అది కూడా ఎటువంటి సౌండ్ గట్రా ఏం లేకుండా ఈజీగా సైలెంట్గా కుక్ అయిపోతుంది. చూడండి, నేను ఒక వన్ గ్లాస్ దాల్ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్నా. వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ పోసుకున్నా. మీకు టూ గ్లాసెస్ అవసరం లేదు, వన్ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది, మంచిగా అవుతుంది. నేను దీంతో సాంబార్ చేయాలనుకుంటున్నా, అందుకోసమని టూ గ్లాసెస్ పోస్తున్నా. వేసినాక సెట్ లిక్విడ్ ఇది ఇది పెట్టుకున్నాక దీన్ని కొంచెం గట్టిగా గాలి లేకుండా ప్రెస్ చేసి లాక్ క్లోజ్ చేసుకోవాలన్నమాట. లాక్ చేసినాక ఇగోండి, ఇప్పుడు సాఫ్ట్ టర్బ్ రెండు ఉన్నాయి, రెడ్ మార్కు. టర్బ్లోకి రాగానే మనం స్టవ్ బంద్ చేసుకోవాలన్నమాట. చేసుకున్నాక రిటర్న్ ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత చూసుకుంటే అది మంచిగా కుక్ అయిపోతుంది. నేను ఓపెన్ చేసి లాక్ ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇగోండి ఎంత మంచిగా కుక్ అయింది. నేను కొంచెం వాటర్ ఎక్కువ వేయడం వల్ల వాటర్లా కనిపిస్తుంది, కానీ దాల్ అయితే మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. చూడండి, మీరు చూస్తుంటే తెలుస్తుంది కదా ఎంత చక్కగా చూపిస్తా బాగా కుక్ అయింది లేదన్నది మీకు డౌటే వద్దు. చూసారు కదా.